చాలా విసిగిపోతూ ఉంటాం. ఎందుకు ఇలా జరగనిస్తున్నావు ప్రభువా, ఎందుకు ఇలా జరగాలి ప్రభువా, ఇలా జరగకుండా ఉంటే బాగుంటుంది కదా ప్రభువా అని చాలా సలహాలు దేవుడికి ఇచ్చేస్తూ ఉంటాం. కానీ దేవుడు ఒక్కటే మాట అంటాడు, నేను ఇప్పుడు చేయనది మీకు తెలియదు కానీ ఇక మీదట మీరు తెలుసుకుందరు, ఇక మీదట మీరు తెలుసుకుందరు. చూలాలి గర్భంలో ఈ ఎముకలు ఎలాగైతే ఎదుగుతాయో నా కార్యములు కూడా అలా ఉంటాయి అంటున్నాడు దేవుడు కదా. 9 నెలల ప్రయాణం కదా. మా పాప యొక్క ప్రెగ్నెన్సీ టైంలో మేము చూసినప్పుడు చాలా కాంప్లికేషన్స్ మేము వింటున్నప్పుడు చాలా టెన్షన్ పడుతూ ఉండేవాళ్ళం. ఒకరోజు అమ్నియోటిక్ ఫ్లూయిడ్ బాగా తగ్గిపోయింది అన్నారు. ఏ రోజైనా డెలివరీ అయిపోవచ్చు, చాలా తగ్గిపోయింది. 7th మంత్లో ఒక డెలివరీ అయిపోయినా సరే చాలా ప్రమాదం, బేబీని రక్షించడం చాలా ప్రమాదం అన్నప్పుడు ఫ్రైడే ప్రేయర్ నేను వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నేను వెళ్ళాలి, మళ్ళీ టెస్ట్కి పాపను తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ ప్రార్థన చేస్తున్నాను, ప్రభా నువ్వు కదా వాగ్దానం ఇచ్చావు. ఆ బాబు ఇంకా తన ప్రెగ్నెన్సీ టెస్ట్కి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేయమంది మమ్మీ, ఈసారి అప్పుడే రాకూడదని మేము అనుకుంటున్నాం, దేవుని చిత్తం, కానీ మేము సేవలో బాగా ముందుకు వెళ్ళిన తర్వాత అప్పుడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం అని చెప్పినప్పుడు మేము ప్రార్థన చేసుకున్న దేవుని చిత్తం నాన్న, మనం ఏం చేయలేమన్నప్పుడు దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఏంటంటే మాకు మా యొక్క బిడ్డల పట్ల ఏదైతే వాగ్దానం చేశాడో అదే వాగ్దానం దేవుడు చూపిస్తున్నాడు. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించదను. ఇదేంటి ఇలా వచ్చింది, కాదని వస్తే బాగుండదు కదా అనుకున్నాను. టెస్ట్కి వెళ్ళి నెగిటివే అని చెప్పి వచ్చింది. సరే నెగిటివ్ వచ్చింది కదా పోన్లే, అయితే ఎప్పుడో పుట్టబోయే బిడ్డ కోసం దేవుడు ముందుగానే వాగ్దానం ఇచ్చి ఉంటాడు నానా అని ఇద్దరు అలా అనుకున్నాం. సరే యూఎస్ వెళ్ళిన తర్వాత కొన్ని సింటమ్స్ తనకు తెలుస్తున్నాయి. ఎక్కడ మీటింగ్కి వెళ్ళినా తనకి వామిటింగ్ సెన్సేషన్ రావడం, ఇలా అయినప్పుడు తను మళ్ళీ టెస్ట్ చేసుకొని మళ్ళీ స్కానింగ్కి వెళ్ళినప్పుడు అప్పుడు తనకు తెలిసింది తను ప్రెగ్నెంట్ అని. అయితే తను నాకు చెప్పినప్పుడు నేను అనుకున్నాను, నిజమే కదా, దేవుడు వాగ్దానం చేశాడు, నీ పుట్టిన వారిని నేను ఆశీర్వదించదు, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించదు అని. తర్వాత చాలా కాంప్లికేషన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుస్తున్నప్పుడు చిన్న చిన్నవి అయినప్పటికీ కూడా మాకు చాలా భయం కలిగేదన్నమాట. అయితే ఇక్కడ కూర్చొని ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా నువ్వు ఏదైనా చేయగల దేవుడు ప్రభా, అద్భుతాలు చేసే దేవుడు ప్రభా, ఆ యొక్క ఫ్లూయిడ్ తగ్గిపోతుందని చెప్తున్నారు, అది తగ్గకుండా సహాయం చేయి. ఎందుకంటే విశ్వాసమును బట్టి దేవుడు ఏ కార్యమైనా చేస్తాడండి. కొంతమంది వెటకారం చేసినా ఇలా జరుగుతుందా, ఇది వైద్యానికి విరుద్ధం కదా అని చెప్పి ఒకవేళ సోషల్ మీడియాలో ఎవరైనా అనుకున్నా ఏది అనుకున్నా మన విశ్వాసం ద్వారా ఎలాంటి గొప్ప కార్యములైనా దేవుడు చేస్తాడండి కదండి. ఎంతమంది నమ్ముతారు, ఎంతమంది చూశారు దేవుని కార్యాలు అలాంటివి? వైద్యులు చెప్పినా ఇంకెవరైనా చెప్పినా లాయర్స్ చెప్పినా వాటికి వ్యతిరేకంగా వాటికి విభిన్నంగా దేవుడు కార్యములు చేయడం ఎంతమంది చూసుంటారు? నేను చూశాను నా జీవితంలో కదా, అందరూ చూసుంటాం కదా. ఇక్కడ ప్రార్థన చేస్తున్నాం, ప్రభువా కనికరించయ్యా, కనికరించు అంటే ఒక వాక్యం నాకు గుర్తొస్తుంది, దేవుడు ఎడారిలో సెలయేర్లు ప్రవహించే దేవుడు అని చెప్పి నాకు అదే వాగ్దానం గుర్తొస్తే నేను అదే కన్ఫెస్ చేసుకుంటూ వెళ్ళాను. డాక్టర్ గారు కూడా చాలా టెన్షన్ పడుతున్నారు కొంచెం, చక్కగా డెలివరీ అయితే బాగుంటుంది కదా షైనీ అన్నట్టు. చాలా షైనీ అంటే చాలా ఇష్టం డాక్టర్ గారికి. అయితే చాలా ఆశపడుతున్నారు చక్కగా నార్మల్ డెలివరీ అయ్యి చక్కని బిడ్డ వస్తే ఎంత బాగుంటుంది, ఏ కాంప్లికేషన్స్ లేకుండా, అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లైకర్ ఎందుకు తగ్గుతుంది అని చెప్పి బాధపడుతున్నారు. ఆమె టెస్ట్ చేసినప్పుడు అన్నారు, ఇవాళ పెరిగిందండి అన్నారు. నిజంగా దేవుని కార్యములు ఎంత గొప్పవంటే, తర్వాత మేము యూఎస్ వెళ్ళాం. ఎందుకంటే యూఎస్ వెళ్ళడం ఉండిపోదాం నేను, ఎందుకంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లేకపోతే నేను అక్కడికి వెళ్ళిన టెన్షన్గా ఉంటుంది అనుకున్నాను. సిస్టర్ ఎప్పుడైతే డాక్టర్ గారు ఎప్పుడైతే కరెక్ట్గా ఉందని చెప్పారో నేను వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత ఒక రోజున వాళ్ళ అత్తగారు వాళ్ళు వచ్చారు, అందరూ చక్కగా ఉన్నాము, ఒక టిఫిన్స్కి వెళ్దామని చెప్పి అడిగింది. సరే అడిగింది కదా అని చెప్పి మేఘాలయకి టిఫిన్ చేద్దామని వెళ్ళాం, నైట్ టిఫిన్స్. అయితే అక్కడ నాకు హార్ట్ బీట్ చాలా ఎక్కువైపోతుంది మమ్మీ, నాకు తెలుస్తుంది అంటుంది. ఆ 2 days ముందే నాకు పెయిన్స్ వచ్చేస్తున్నాయి, పెయిన్స్ వచ్చేస్తున్నాయి అంటుంది. డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడం, పెయిన్స్ కాదమ్మా అని వెనక్కి రావడం. అయితే 2 days ముందే మళ్ళాడు చెప్తుందనమాట, మమ్మీ పెయిన్స్ వచ్చేస్తాయేమో, తన పక్కన నేను పడుకుంటే చెప్తుంది పెయిన్స్ వచ్చేస్తాయేమో, రాత్రికి డెలివరీ అయిపోతానేమో అంటే నాకు ఇంక విసుకొచ్చి అస్తమాన హాస్పిటల్ తీసుకెళ్ళిపోతుందని చెప్పి విసుకొచ్చి నేను అన్నాను, ఒకవేళ అయితే కనుక నేను చేసేస్తానులే నాన్న, యూట్యూబ్ పెట్టి ఒకసారి ఎలా చేయాలో నేర్చుకొని నేనే డెలివరీ చేసేస్తాను ఇంట్లో అంటున్నాను. ఇలాగే నవ్వి పడుకుని పోయింది. తగ్గింది మమ్మీ అని చెప్పి కొంతసేపు నాకు అలా నవ్వించాను, కొంతసేపు పడుకుంది. పడుకొని మార్నింగ్ లేచిన తర్వాత బాగానే ఉంది అంది. ప్రభువానికి స్తోత్రం అనుకున్నాను. ఆ హోటల్లో ఉంటుండగానే తనకి పల్స్ రేట్ చాలా ఎక్కువైపోతుంది. ఎక్కువైపోయి ఇంకా దారిలో చెప్తుంది, నాకు పెయిన్స్ వస్తున్నాయి మమ్మీ, నాకు చాలా ఎక్కువ పెయిన్స్ వస్తున్నాయి అంటే మళ్ళీ సేమ్ అదే అనుకుంటున్నాను, ఫాల్స్ పెయిన్స్, చిన్న పెయిన్ వచ్చినా తట్టుకోలేకపోతుంది అని చెప్పి నాకు ఎక్కడో లోపల కోపం వస్తుంది, తట్టుకోకపోతే ఎలాగా అనుకుంటున్నాను నేను, అసలు ఫైనల్ పెయిన్స్ ఎలా తట్టుకుంటావు నువ్వు అని చెప్పేసి మనసులో అనుకుంటున్నాను. తను చెప్తుంది, తన నాకు 90% నాకు అస్సలు బాగాలేదు మమ్మీ, 10% నాకు బాగుంది మమ్మీ అంటుంది. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత కంట్లో నీళ్ళు తెచ్చుకుంది. అప్పుడు వెంటనే అనుకున్నాను కంట్లో నీళ్ళు తెచ్చుకుంది అంటే ఏదో సంథింగ్ is wrong అని చెప్పి పదైతే వెళ్దామని అర్ధరాత్రి మేము అందరూ కలిసి తీసుకొని వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ చూసారు డాక్టర్ గారు, చూసి పెయిన్స్ కొన్ని రోజులు ఆపితే మంచిదండి, పొట్టలో ఉన్న బేబీ చక్కగా 9 నెలలు కంప్లీట్ అయిన తర్వాత బయటకు వస్తే చాలా మంచిది కదా, అందుకని ఆపుదామన్న అని చెప్పి ఆమె ట్రై చేసి చక్కగా రెస్ట్ ఇచ్చి కామ్ చేసి ఆ యొక్క పెయిన్స్ అన్నీ కూడా కామ్ అయ్యేటట్టు చేశారు. అయితే మన్నాడు సడన్గా వచ్చి డాక్టర్ గారు అన్నారు, ఇవాళ నేను సిజేరియన్ చేసేస్తాను. ఇంకా చాలా టైం ఉంది డాక్టర్ గారు అంటే, లేదండి చేసేయాలి అంటున్నారు. సరే మీ ఇష్టం, మీరు ఏదంటే అదే అని చెప్పి పాస్టర్ గారు మేము అనుకున్నాం. వెంటనే ఈవినింగ్ కల్లా సిజేరియన్ అయిపోయిన తర్వాత డాక్టర్ గారు చెప్తున్న విషయం ఏంటంటే, ఒకవేళ ఇవాళ చేసి ఉండకపోతే, ఇవాళ సిజేరియన్ కనుక చేసి ఉండకపోతే బేబీ హార్ట్ బీట్ ఆగిపోయేది, లైవ్ బేబీ వచ్చేది కాదు. బేబీ హార్ట్ బీట్ ఎప్పుడైనా ఆగిపోవచ్చు. అయితే ప్లెసెంటా వేరైపోయింది, ఇంక బేబీకి అందాల్సిన ఆక్సిజన్ కానీ ఏది అందదు ఒక్కరోజు లేట్ చేసినా సరే అని చెప్పి ఆమె చెప్పినప్పుడు, నిజంగా ప్రభువా చూలాలి గర్భంలో ఏం జరుగుతుందో ఎలా ఉందో మాకు తెలియదు, డాక్టర్కి జ్ఞానం కలుగజేసి కరెక్ట్ టైంకు కరెక్ట్ డెసిషన్ తీసుకొని సిజేరియన్ చేసి చక్కని బేబీ మరి మాకు అందజేసిన దేవాది దేవునికి కోట్లాది వందనాలు తెలియజేసుకున్నాను. Praise the lord, హల్లెలూయా. నిజమే కదండి, మనం అనుకోవచ్చు, ఎందుకు ప్రభా ఇప్పుడు ఎందుకు ప్రభా, ఆ పెయిన్ రాకపోతే మాకు అసలు తెలియదు, అసలు అంత హార్ట్ బీట్ పెరగకపోతే మేము తీసుకువెళ్ళం, ఇంట్లోనే ఉండుంటే అసలు ఏమయ్యేదో కూడా ఆలోచించడానికే భయంగా ఉంటుంది కదండి. కానీ దేవుని యొక్క కార్యాలు ఎంత గొప్పవి. ఒక 2-3 వీక్స్ ముందు పుట్టాడు, అయినప్పటికీ కూడా చక్కని ఆరోగ్యవంతమైన బిడ్డను దేవుడు మా బిడ్డలకి ఇచ్చాడు. షైనీకి, అంకిత్కి కూడా దేవుడు ఇచ్చాడు. ఎంత గొప్ప కార్యం అంటే, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించేదను. 9 నెలలు కూడా ఇదే కన్ఫెస్ చేసుకుంటూ నేను ప్రార్థన చేస్తుండేదాన్ని. ప్రభా, ఎన్ని కాంప్లికేషన్స్ వచ్చినప్పటికీ కూడా నువ్వు వాగ్దానం చేసి ఇచ్చావు ప్రభా, నువ్వు వాగ్దానం చేసావు, నువ్వు చక్కని బిడ్డనిస్తావు అని చెప్పినప్పుడు ఈరోజు ఆ బిడ్డను చూస్తే ఎంత ఆశ్చర్యం కలుగుతుంది, ఎంత మిరాకులస్గా దేవుడు కార్యములు చేస్తాడని చెప్పి నిజంగా దేవుని నామానికి ప్రతిదినము కూడా మేము స్తోత్రములు చెల్లించుకుంటున్నామండి కదా. మనకి లోపల ఏం జరుగుతుందో, మనకి కంటికి కనిపించినప్పుడు ఏం జరుగుతుందో మనకి తెలియదు, కానీ దేవుడు సమస్తము ఎరిగిన దేవుడు, సమస్తము ఎరిగిన దేవుడు. ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు. ఆయన కన్ను దృష్టి అంత లోకమంతటా కూడా సంచారం చేస్తుంది. అలా సంచారం చేస్తున్న ఆయన కనుదృష్టి మనల్ని బలపరుస్తూ ఉంటుంది, మన పట్ల గొప్ప కార్యములు జరిగిస్తూ ఉంటుంది. కనుక మనం దేనికి భయపడిన అవసరము లేదు. నేను ఇప్పుడు చేయనది నీకు తెలియదు, కానీ ఇక మీదట నీవు తెలుసుకుందు. మళ్ళీ ఒకసారి కన్ఫెస్ చేసుకొని మరలా ఒకసారి మన హృదయంతో చెప్పుకొని అప్పుడు మనం ముగించుకుందామా? ఏం చెప్పుకుందాం?
అని చెప్పాలని చెప్పి ఆశపడుతున్నాను. మరి దేవుని కృపను బట్టి, మీ యొక్క ప్రార్థనలు బట్టి దేవుడు మరి పాస్టర్ అంకిత్ గారిని, పాస్టర్ శ్రేష్ఠని ప్రేమించి ఒక అద్భుతమైన బహుమానాన్ని పరలోకం నుండి పంపించాడు. ఆ బహుమానం ఏంటంటే దేవుడు వారికి ఒక చక్కటి కుమారుని అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికి వందనాలు చెప్దామా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే చాలా చక్కగా మరి ఆ ఆపరేషన్ జరిగింది, సిజేరియన్ చేశారు. తల్లి బిడ్డ ఇద్దరు కూడా క్షేమంగా ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మరి అద్భుతమైన దైవజనులు బిషప్ గారు జ్యోతి కుమార్ గారు, అలాగే మరి శ్రేష్ఠ వాళ్ళ నాన్నగారు అద్భుతమైన దైవజనులు శామ్యూల్ కర్మోజీ గారు, మరి ఆ ఇద్దరు దైవజనులకు మనవడుగా మరి ఆ బిడ్డ పుట్టాడు. అంకిత్ 40 దినాల ఉపవాసంలో ప్రవచనాత్మకంగా చెప్పాడు, దేవుడు కుమారుడినే ఇస్తాడు అని చెప్పి. చాలామంది వేచి ఉన్నారు ఏంటా రిజల్ట్ అని చెప్పి, కానీ వాక్కునిచ్చిన దేవుడు దాన్ని నెరవేర్చాడు. దేవుడు కుమారుని అనుగ్రహించాడు. ఎందుకంటే మేము కూడా ప్రార్థిస్తున్నాం, ప్రభువా వారసుడు కావాలి, ఈ సేవను కొనసాగించాలి. దేవుని రాకడ ఆలస్యమైతే మరి మేమందరం ప్రార్థించింది ఏంటంటే సమూయేలులాగా మరి ఒక ప్రవక్తగా, యాజకుడిగా, న్యాయాధిపతిగా, బహుబలమైన సాధనంగా ఆ బిడ్డ దేవుని కొరకు వాడబడాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. దేవుని రాకడైతే చక్కగా పెంచబడి మా అందరితో పాటు ఎవరైతే పరిశుద్ధంగా సిద్ధపడ్డారో వాళ్ళందరితో పాటు మా కుటుంబంతో పాటు పరలోక రాజ్యానికి రావాలని, ఈ రెండే ఆశలు ఆ బిడ్డ విషయంలో మరి దేవుడు మరి నెరవేర్చాలని మా ప్రార్థన. ఎంతో కృప దేవుడు చూపించాడు. వైజాగ్లో కీర్తన హాస్పిటల్లో డెలివరీ అయింది. మరి దైవజనులు శామ్యుల్ కర్మోజీ గారికి, అలాగే మరి పాస్టమ్ గారిని మరి దేవుడు ఎంతగానో దీవించాడు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ విశ్వాసులే. మరి కీర్తన హాస్పిటల్ డాక్టర్ జయకుమార్ గారు, అలాగే ఆయన భార్య మరి డాక్టర్ కవిత గారు, ఆమె ఏమో గైనకాలజిస్ట్, ఆయన ఏమో మరి పీడియాట్రిషియన్. మరి ఇద్దరు కూడా ఎంతో చక్కగా మరి వారి బాధ్యత నిర్వర్తించి చాలా చక్కగా డెలివరీ జరిగించారు. డెలివరీ అయినప్పటి నుంచి ఆ బిడ్డని మరి ఆ డాక్టర్ గారు ఎంతో బాగా చూశారు. మరి చక్కగా వైద్యం చేసి మరి ఇంటికి పంపించారు. మరి దేవుడు వారి చేతుల్ని బలపరిచాడు. మరి వాళ్ళు ఎంతో మంచి విశ్వాసులు, పెద్ద డాక్టర్సే కాకుండా వాళ్ళు శామ్యుల్ కర్మోజీ గారి మినిస్ట్రీలో మిరకిల్ సెంటర్లో విశ్వాసులు, నిజంగా చాలా హంబుల్గా ఉంటారు. మరి ఎంతో ప్రేమించి ఎంతో ప్రేమతో చేశారు అసలు ఆ వైద్యం అంతా. వాళ్ళని చూసినప్పుడు దేవుణ్ణి ఎంతగానో స్తుతించాము. మరి మేము కోడల్ని చూడటానికి అని చెప్పి వైజాగ్ వెళ్ళాం, డెలివరీ కోసం వెళ్ళలేదు. కానీ మాకు ఇంకా ఎక్కువ టైం ఉండదు, మళ్ళీ మీటింగ్స్కి వెళ్ళిపోవాలని మా మనవడికి తెలిసేమో, అందుకని మేము అక్కడ ఉండగానే తొందరగా వచ్చేసాడు. తర్వాత మేము బాధపడకుండా మేము తిరిగి వచ్చే టైంకి మరి తల్లి బిడ్డ క్షేమంగా మరి కర్మోజీ గారి ఇంటికి చేరుకున్నారు. మరి ఆ విధంగా దేవుడు ఎంతో కృప చూపించాడు. పాస్టర్ అంకిత్ గారు కూడా కొంచెం టైఫాయిడ్తో బాధపడుతున్నారు. మరి ఆయన కూడా దేవుడు స్వస్థపరచాలని, కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థన చేయండి. త్వరగా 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 అంటున్నాం, మరి 3 నెలల్లో తెలియదు, 5 నెలల్లో తెలియదు, కానీ త్వరగా రోజులు జరిగిపోవాలి. మరి మా ఆశ ఏంటంటే మా మనవడు మా ఇంటికి వచ్చేయాలి. అలాగే మరి ఈ సేవని మరి తను కొనసాగించాలి. పాస్టర్ గారు పాస్టర్ గారు ఉన్నది వేరు, మేము ఎంత బాగా చెప్పినా మీ అందరి కళ్ళు వాళ్ళ మీద ఉంటాయి కనుక మరి వాళ్ళు తొందరగా రావాలని చెప్పి మీరు కూడా ప్రార్థన చేయండి. దేవుని చిత్తమైతే అంకిత వచ్చే వారం నుంచి మరలా తన మందిరంలో తన పని కొనసాగించుకుంటాడు. మీరు అందరూ ప్రార్థన చేయాలని కోరుకుంటాను. చాలామంది సెంట్రల్ చర్చ్లో కూడా అడిగారు, ఎలా ఉంటాడండి బాబు అని. ఎలా చెప్పాలో అర్థం కాల, ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరు చాలా అందంగా ఉంటారు కనుక బాబు చాలా అందంగా ఉన్నాడు. కానీ నన్ను చెప్పమంటే ఏం చెప్పానంటే, ఎంత బాగున్నాడంటే అప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసిన తాజా స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ లాగా ఉన్నాడు. అంటే మీరు ఊహించుకోండి ఎంత బాగుంటాడో, అంత బాగున్నాడు. అంత చక్కటి ఆరోగ్యమైన బిడ్డనిచ్చిన దేవుడికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ సంవత్సరంలో మాకు అద్భుతమైన బహుమానాన్ని దేవుడు ఇచ్చాడు.
కామెంట్స్లో అడుగుతున్నారు, how is your son అన్న, how is the baby అని చాలామంది మెసేజెస్ పెడుతున్నారు. కాబట్టి హీస్ డూయింగ్ అబ్సల్యూట్లీ ఫైన్. చాలా హ్యాపీగా ఉన్నాడు, ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నాడు. ఇద్దరు కూడా, శ్రేష్ఠ అలాగే బాబు కూడా ఇద్దరు చాలా బాగున్నారు. Very happy. Just ఇప్పుడే శ్రేష్ఠ ఒక ఇమేజ్ నాకు పెట్టింది. వాళ్ళిద్దరూ కూడా లైవ్ చూస్తున్నారు వైజాగ్లో ఇంట్లో కూర్చొని. మా బాబు కాళ్ళు కనబడుతూ ఉంటాయి ఇక్కడ. We are not revealing him yet. ఏదో మూఢనమ్మకాలు బట్టి కాదండి, అప్పుడే సోషల్ మీడియాలో పెట్టి ఎవరెవరు ఏదో మాట్లాడడం నాకు ఇష్టం లేదు. మమ్మల్ని ఆల్రెడీ అంటున్నారు, వాడు ఇప్పుడే పుట్టాడు, వాడికి ఏమీ తెలియదు ఇంకా, అప్పుడే ఈ లోకంలో ఉండే వాళ్ళ మైండ్ సెట్స్ వాడికి అంటుకోకూడదు కాబట్టి, వాళ్ళ మాటలు వాడికి పడకూడదు కాబట్టి we are protecting him for now. But I know మేము ఎంత ప్రయత్నించినా ఒక గొప్ప సేవకుడిగా దేవుడు వాడిని వాడుకోబోతున్నాడు. అది మాత్రమే కాకుండా దేవుని యొక్క ప్రొటెక్షన్ ఎప్పుడు వాడి మీద ఉందని నేను బలంగా నమ్ముతున్నాను. హల్లెలూయా.
మీరు ఇప్పుడు దాకా నా కోసం, శ్రేష్ఠ కోసం, మా కుటుంబం కోసం, చర్చ్ కోసం ప్రార్థించారు. ఈ రోజు నుంచి దేవుడు మాకు ఇచ్చిన అబ్బాయి గురించి కూడా మీరు ప్రార్థించండి. గొప్ప సేవకుడిగా ఉండాలి, ఆయుష్ ఆరోగ్య బలంతో వాడు ఉండాలని మీరు ప్రార్థించండి.
అందరికీ కూడా ఉన్నటువంటి ఆ యొక్క ఎసిడిటీ తగ్గించేయాలనే ఉద్దేశంతో నేను ఈ రోజున మీ ముందుకి ఈ విధంగా వాక్యం చెప్పడానికి వచ్చాను. సో దేవుని యొక్క మహాకృపను బట్టి అంకిత్ అండ్ శ్రేష్టకి దేవుడు ఒక చక్కని కుమారుణ్ణి దేవుడు ఇచ్చాడు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. ఎస్, సో నేను దేవుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను, ఎందుకంటే దేవుడు వాగ్దాన పుత్రుడిగా ఇచ్చాడు. మా ఫ్యామిలీలోనికి ఇంకొక మెంబర్ వచ్చాడు. సో మాకు గ్రాండ్ సన్, ఒక మనవడు పుట్టాడనమాట. సో దాన్ని బట్టి ఎంతగానో దేవుని స్తుతిస్తా ఉన్నాను. కాకపోతే అందరూ మీరు తాతయ్య అయిపోయారు అంటుంటే తట్టుకోలేకపోతా ఉన్నాను, మీకు దండం. <laughs> సో ఎందుకోసమంటే 48 సంవత్సరాలు నాకు, కనీసం 60 ఉంటే ఇప్పుడు తాతయ్య అంటే బాగుంటుంది కదా, మరి అలాగంటే అలాగ. అందుకోసం మా వాడితో కూడా, మనవడితో కూడా అరే నన్ను తాతయ్య అనుకో అని చెప్పి అందమని అనుకుంటా ఉన్నాను. వర్క్నే అంటున్నానండి, ఎలా పిలిచినా పర్లా. సో ఏదేమైనప్పటికీ కూడా దేవుడు ఒక చక్కని హెల్దీ బేబీని ఇచ్చినందుకు దేవుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. కాకపోతే ఒక 14 రోజులు ముందు పుట్టాడు. సో దానివలన కొంచెం డాక్టర్స్ పర్యవేక్షణలో ఉన్నాడు కాబట్టి అందరికీ చెప్పడం కానీ అందరికీ ఇది చేయడం కానీ చేయలేదు. ఎందుకంటే